ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
Janagama జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా జనగామ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం జిల్లా ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేసి కేటీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఎంతగానో అభివృద్ధి చెందిందని, గత బీఆర్ఎస్ పాలనలో IT శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ IT రంగాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారని, అలాంటి గొప్ప నాయకుని సారథ్యంలో మేమంతా ప్రజాసేవలో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. కేటీఆర్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జమున, మాజీ మార్కెట్ చైర్మన్ సిద్దిలింగం, పలువురు ప్రజా ప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు B R S party working president K T R జన్మదిన సందర్భంగా కేటీఆర్ గారి బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. బర్త్డే జరుపుకోవడంతో పాటు పట్టణంలో ప్రతి గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమంతో పాటు జనగామ ప్రభుత్వ ఆసుపత్రిలో మా పల్లా రాజేశ్వర రెడ్డి గారి నేతృత్వంలో ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేసీ కేటీఆర్ గారు మరిన్ని పుట్టినరోజు జరుపుకొని long live long live K T R, long long live long live.
Janagama మండల నాయకులు, కార్యకర్తలు ప్లస్ జనగామ టౌన్ నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసినాము. ఈ సందర్భంగా కేటీఆర్ గారికి మనో మరోసారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ ప్రోగ్రామ్ చేపడుతున్నాం.